గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి నమస్కారం సార్. నేను కామేపల్లి మండలం లల్ల్యతండ గ్రామానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ని సార్. మా గ్రామ రైతుల తరపున చిన్న విన్నపం సార్. మా గ్రామ రైతుల డొంక దాదాపుగా 2 కిలోమీటర్లు ఉంటుంది సార్. దాదాపుగా 300 మంది రైతులు ఉపయోగించుకుంటున్నారు సార్. మా గ్రామం ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు కూడా సార్ ఆ డొంక పైన తట్టెడు మట్టి పోయలేదు సార్. వర్షాకాలం వస్తే సార్ ఆ డొంక పొడుగుతా నల్లరేగడి మట్టి చౌడు నేల ఉండడం చేత సార్ వర్షాకాలంలో రైతులు మందు కట్టలు ఎత్తుకొని పోతా ఉంటే జారి కింద పడిపోయి చాలా మంది రైతులకి గాయాలయ్యాయి సార్. మహిళా రైతులు కూడా చాలా సందర్భాల్లో కింద పడిపోయారు సార్. పశువులైతే ఆ బురదలో ఇరుక్కొని పోయి అక్కడే ఉండిపోతే మరుసటి రోజు ట్రాక్టర్లతో వాటిని బయటికి తీసే దౌర్భాగ్య పరిస్థితి ఆ డొంకలో కనబడతా ఉన్నది సార్. వ్యవసాయం చేయడం ఒక వంతు అయితే ఆ డొంకలో నడుచుకొని పోవడం అనేది రెండొంతుల ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు ఉన్నాయి సార్ ఆ డొంకలో. కాబట్టి మా గ్రామంలో సీసీ రోడ్లు కానీ ఇతర అభివృద్ధి కార్యక్రమాలకి ఒక్క రూపాయి ఇవ్వకుండా మేము తీర్మానం చేసి ఇస్తాం సార్. కేవలం మాకు రైతు డొంకలను బీటీ రోడ్లుగా మార్చి ఇవ్వగలిగితే రైతుల సమస్య 100కు 100% తీరినట్టే సార్. మా గ్రామం అంతా కూడా మా గ్రామ ప్రజలందరూ వ్యవసాయం మీదే ఆధారపడి బ్రతుకుతా ఉన్నారు సార్. కాబట్టి ఆ డొంకలు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తా ఉన్నాయి సార్. దయచేసి మాకు బీటీ రోడ్లుగా డొంకలను మార్చి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. దయచేసి ఈ విషయాన్ని, ఈ మెసేజ్ ని గౌరవ మంత్రి వరకు చేరే వరకు షేర్ చేసి రైతుల యొక్క పుణ్యాన్ని కట్టుకోమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను సోదర ప్రియ మిత్రులారా.